దక్షిణ భారతదేశంలో అగస్త్యర్ మహర్షి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన అనేక శివాలయాలలో ఈ ఆలయం ఒకటి. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయం గౌరవించబడినది. కణ్వ మహర్షి యొక్క ఇద్దరు కుమార్తెలు అనారోగ్యంతో బాధపడుతూ ఈ ఆలయానికి వచ్చి కొంతకాలం ఇక్కడ ఉండి మహాశివుణ్ణి పూజించి శివుని యొక్క అనుగ్రహంతో ఉపశమనం పొందారు. శుకబ్రహ్మ మహర్షి తనకు వచ్చిన కడుపు నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి ఈ ఆలయాన్ని సందర్శించి స్వామిని పూజించి ఫలితాన్ని పొందారు. మహాశివరాత్రి రోజున ఈ ఆలయంలోని అఖిలాండేశ్వరి అమ్మవారికి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు అమ్మవారికి పూజలు చేస్తారని స్థల పురాణం తెలుపుతున్నది. ఈ ఆలయంలోని అగస్తీశ్వరుడికి పాలాభిషేకం చేసిన తర్వాత ఆ పాలు తాగడం వలన వివిధ రకాల అనారోగ్యాలు, ముఖ్యంగా కడుపుకు సంబంధించిన వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఆదిశేషుడు ఈ ఆలయంలోని శివుడిని ఆరాధించినందున ఈ ఆలయము ప్రసిద్ధ రాహుకేతు పరిహార స్థలంగా గుర్తింపు పొందినది. ఈ అగస్తీశ్వర ఆలయము pondichery నుంచి తమిళనాడులోని దిండివనం పట్టణానికి వెళ్లే మార్గంలో pondicheryకి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 55 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.